స్పందించింది. దీంట్లో బొల్లారం ఫ్లైఓవర్ are RUB, అదేవిధంగా షఫీల్గూడ ఆర్యూబి, వాజ్పేయి నగర్లో ఉన్న ఆర్యూబి, మౌలాలీలో ఉన్నటువంటి ఆర్యూబి, ఇట్లా మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో అనేక ఆర్యూబి, అది అల్వాల్ కావచ్చు, వెంకటాపురం కావచ్చు, సుచిత్ర కావచ్చు, ఇట్లా అనేక రైల్వే లైన్ల పైన ఆర్యూబీ లేక ఆర్ఓబీ లేక గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అవుతా ఉందని చెప్పి వారు చెప్పినప్పుడు వారు అన్నారు, రాష్ట్ర ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా లేనట్టుంది, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఇచ్చినట్లు లేరు, అవసరమైతే రైల్వే డిపార్ట్మెంటే వందకు వంద శాతం డబ్బులు కేటాయించి ఈ వాజ్పేయి నగర్ కావచ్చు, షఫీల్గూడ కావచ్చు, అల్వాల్ కావచ్చు, బొల్లారం కావచ్చు, ఇవన్నీ ఆర్యూబీలు అన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తా అని చెప్పినప్పుడు ఇంకొక మాట కూడా చెప్పిన, ఇవాళ సికింద్రాబాద్ టు బొల్లారం రూట్లో కావచ్చు, మౌలాలి నుంచి సనత్ నగర్లో ఉండే ఉన్న రూట్ కావచ్చు, ఇవాళ సికింద్రాబాద్ నుంచి గడ్కేసర్లో ఉన్న రూట్ కావచ్చు, ఎక్కడెక్కడైతే పట్నము లోపల ఈ రైల్వే లైన్లు విస్తరించి ఉన్నాయో ఎక్కడ వీలైతే అక్కడ అటుపక్క ఇటుపక్క రోడ్డు ఉన్నప్పుడు ఆర్యూబీలు కొట్టండి, హెవీ వెహికల్స్ లేకపోకపోయినప్పటికి కూడా లోకల్గా టూ వీలర్స్ కావచ్చు, ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, అవి కనుక పోగలిగితే ఈ ట్రాఫిక్ సమస్య నుంచి దూరమైనటువంటి ఆస్కారం ఉందని చెప్పినాం. ఆఫీసులలో పనిచేసే దానికంటే కూడా ఈ ట్రాఫిక్ జాములలో అలసిపోయి చాలా ఎక్కువ ఉందని చెప్పి వారు చెప్పినప్పుడు వారు బాగా పాజిటివ్ స్పందించారు. రెండో అతి ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఎంఎంటీఎస్ రైలు మౌలాలి నుంచి మౌలాలి చెర్లపల్లి నుంచి వెళ్ళి ఇవాళ సన్నదారు ఉన్నప్పటికి కూడా అవసరం ఉన్న కన్నా స్టేషన్ లేవు, అవసరం లేని కన్నా స్టేషన్ ఉన్నాయి. కాబట్టి నేనన్నాం, ఎక్కడ ప్యాసింజర్లు ఉంటారో అక్కడ మీరు రైల్వే స్టేషన్ పెట్టండి, వాటికి ఆదరణ దొరుకుతుంది. మీ రైలు కూడా ఇన్ టైంలో రాకపోవడం వల్ల, ఈ టైంకి వస్తానటువంటి గ్యారంటీ లేకపోవడం వల్ల ఎవరు ఆదరిస్తలేరు. మీరు పక్కా ఎన్ని ట్రైన్ నడుపుతారో, ఏ టైం నడుపుతారో మీరు ఇండికేట్ చేసి కనుక నడపగలిగితే బ్రహ్మాండంగా ఉండే ఆస్కారం ఉందని చెప్పడం జరిగింది. అదేవిధంగా metro rail system N D A Narendra Modi గారు వచ్చిన తర్వాత దాదాపు నాలుగు నగరాలకే పరిమితమైనటువంటి మెట్రో రైల్ పదహారు రాష్ట్రాలకు ఎక్కువ ఇచ్చి పదహారు మెట్రో రైళ్లను విస్తరించిన ఘనత మనదే. కాబట్టి హైదరాబాద్లో ఇవాళ సికింద్రాబాద్ నుంచి వెళ్ళి మేడ్చల్ వరకు, జూబ్లీ బస్టాండ్ నుంచి షామీర్పేట వరకు, ఎల్బీ నగర్ నుంచి ఇవాళ హయత్ నగర్ వరకు ఇక్కడ ఆల్రెడీ ఎక్స్ప్రెస్ వేలు అవుతున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వ డబ్బులతో ఇవాళ ఎక్స్ప్రెస్ వేలు అవుతా ఉన్నాయి కాబట్టి ఈ ఎక్స్ప్రెస్ వేల నిర్మాణ సందర్భంలోనే మెట్రో కూడా ప్రొవిజన్ పెడితే కనుక మళ్ళీ మళ్ళీ ట్రాఫిక్ అంతరాయం ఉండదు ఒకటి, రెండవది ఖర్చు తక్కువ అయ్యేటువంటి ఆస్కారం ఉంది రెండు, మూడో తొందరగా పూర్తి అయ్యేటువంటి ఆస్కారం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ హైదరాబాద్లో మెట్రో వల్ల ఎంతో ఉపయోగం ఉందో అవన్నీ కూడా కూలంకషంగా వారు వివరించినప్పుడు తప్పకుండా మేము పాజిటివ్గా ఈ సికింద్రాబాద్ నుంచి వెళ్ళి సికింద్రాబాద్ వయా బోయినపల్లి వయా సుచిత్ర నుంచి మేడ్చల్ వరకు కానీ, ఇవాళ జూబ్లీ నుంచి వెళ్ళి వయా అల్వాల్ షామీర్పేటకు కానీ, అదేవిధంగా ఎల్బీ నగర్ వనస్థలిపురం నుంచి వెళ్ళి హయత్ కానీ, ఇవన్నిటి విషయంలో వారు పాజిటివ్గా స్పందించడం జరిగింది. రెండు. మూడవది, మా పాత నియోజకవర్గం హుజూరాబాద్లో ఉప్పల్ ఆర్ఓబి ఇలా ఎన్నో సంవత్సరాల క్రితం శాంక్షన్ చేసింది. దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతోటి ఆ ఫోర్ లేన్ రోడ్ తయారు చేసినాం. కానీ కేవలం రైల్వే పోర్షన్ మాత్రమే కొంత పెండింగ్ ఉందని చెప్పినప్పుడు దాన్ని కూడా వెంటనే పరిష్కరిస్తా అని చెప్పడం జరిగింది. ఇవాళ రైల్వేస్ విషయంలో రైల్వేస్ విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఫండ్స్కి కొరత లేకుండా, పనికి కూడా కొరత లేకుండా శీఘ్రంగా పూర్తి చేసే దానికోసం ఇవాళ ఒక డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి చేస్తా ఉన్నారు. కాబట్టి డెఫినెట్గా మల్కాజ్గిరిలో మల్కాజ్గిరిలో రైల్వే పరంగా ఏ సమస్యలు అయితే ఉంటే అవన్నీ కూడా పరిశీలించే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా రైల్వే ఆస్తులకు వెళ్ళి కాలనీలకు కానీ బస్సులకు కానీ బ్యాటరీలు బంద్ చేసే పద్ధతి ఉంది. దాని మీద కూడా నేను వారికి విన్నవించినప్పుడు డెఫినెట్గా దాన్ని ఒక అంచు నుంచి వెళ్ళి, ఎందుకంటే ప్రభుత్వ యూటిలిటీ కాబట్టి ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వ ప్రాపర్టీ ప్రజల అవసరాల కోసం ఉపయోగపడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. డెఫినెట్గా మల్కాజ్గిరి నియోజకవర్గంలో రైల్వే డిపార్ట్మెంట్ పరంగా ఎన్ని సమస్యలతో సతమతమైనో బాధపడరో ఆ సమస్యలు తప్పకుండా అతి త్వరలోనే ఇలా మీటింగ్ ఏర్పాటు చేసి చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నా. తర్వాత నేను తెలంగాణ గురించి అనేక కొత్త రైల్వే లైన్, ఇలా కోల్ మైన్స్ సంబంధించినటువంటి కొత్త రైల్వే లైన్ కానీ, ఇలా కరీంనగర్ నుంచి వెళ్ళి అసెంబ్లీ రోడ్డు సంబంధించిన కొత్త లైన్ కానీ, ఇలాంటి అనేక వాటిని ప్రస్తావించడం. ముప్పై వేల కోట్ల పైచిలకు డబ్బులతో ఇవాళ రైల్వే పనులు శీఘ్రంగా కొనసాగుతా ఉన్నాయి. ఒక ఐదు వందల కోట్ల రూపాయలతోటి చెర్లపల్లి టెర్మినల్ కావచ్చు, ఏడు వందల యాభై కోట్ల రూపాయలతోటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కావచ్చు, ఇలా మూడు వందల యాభై కోట్ల రూపాయలతో కాచిగూడ రైల్వే స్టేషన్ కావచ్చు, నాలుగు వందల కోట్ల రూపాయలతోటి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు నాంపల్లి రైల్వే స్టేషన్ కావచ్చు. రైల్వే స్టేషన్లు రైల్వే స్టేషన్లు ఇలా ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతులు నిర్మాణం చేస్తారు. ఇవాళ అమృత్ రైల్వే స్టేషన్ల కింద ఇవాళ ముప్పై ముప్పై తొమ్మిది రైల్వే స్టేషన్ కూడా బాగు చేస్తాము. ఇవాళ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న రైల్వే స్టేషన్ అని కూడా పొద్దున పూట వాకర్స్కు ఉపయోగపడే ఆస్కారం ఉంది కాబట్టి వాటి ఫేస్ లిఫ్ట్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇవాళ నీళ్ల సౌకర్యం కావచ్చు, దాని ఫేస్ లిఫ్టింగ్ కావచ్చు, టాయిలెట్ సౌకర్యం కావచ్చు, ఇవన్నీ కూడా చేయమని చెప్పినాం. డెఫినెట్గా ఇవన్నిటి పట్ల ఒక మంత్రి గారితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దాన్ని అతి త్వరలోనే ఇవాళ కార్యాచరణ రూపొందించుకొని దాన్ని పని మొదలుపెట్టే ప్రయత్నం చేస్తాం. రాజు హిందీ మే రాజు
तो మన బాలనాయక్ గంగాస్వామికి
రైల్వే బడ్జెట్ కే ఊపర్ కల్ రైల్వే మినిస్టర్ గారు మమ్మల్ని కోరింది ఏంటంటే, మీరు మొత్తం రాతపూర్వకంగా మీరు అన్ని సమస్యలు పరిష్కరి పరిష్కరించే ప్రయత్నం చేస్తా, నేను మీతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తా, మీరు రాతపూర్వకం ఇవ్వమని చెప్పినప్పుడు నిన్న మొత్తం ఇవ్వడం జరిగింది. మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో అనేక రైల్వే లైన్లకు, రైల్వే ఆస్తులకు అన్నిటికీ మిక్కిలి వర్క్షాపులు కావచ్చు, రైల్వే క్వార్టర్లు కావచ్చు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కావచ్చు, రైలు నిలయం కావచ్చు, ఇవన్నిటికీ కేంద్ర బిందువు మల్కాజిగిరి పార్లమెంటు. కానీ అన్నీ ఉన్న అల్లున్నట్లు శనినట్టుగా ఇవన్నీ ఉన్నప్పటికీ చూసి మురిసినప్పటికీ కూడా ఈ జిగ్జాగ్ లైన్ల వల్ల మా ప్రజలకు అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మంత్రి గారితో చెప్పినప్పుడు వెంటనే స్పందించింది. దీంట్లో బొల్లారం ఫ్లైఓవర్ are RUB, అదేవిధంగా షఫీల్ కూడా ఆర్యూబి, వాజ్పేయి నగర్లో ఉన్న ఆర్యూబి, మౌలాలీలో ఉన్నటువంటి ఆర్యూబి, ఇట్లా మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో అనేక ఆర్యూబి, అది అల్వాల్ కావచ్చు, వెంకటాపురం కావచ్చు, సుచిత్ర కావచ్చు, ఇట్లా అనేక రైల్వే లైన్ల పైన ఆర్యూబీ లేక ఆర్ఓబీ లేక గంట తరబడి ట్రాఫిక్ జామ్ అవుతా ఉందని చెప్పి వారు చెప్పినప్పుడు వారు అన్నారు, రాష్ట్ర ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా లేనట్లుంది, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ కాంట్రిబ్యూషన్ కూడా ఇచ్చినట్లు లేరు, అవసరమైతే రైల్వే డిపార్ట్మెంటే వందకు వంద శాతం డబ్బులు కేటాయించి ఈ వాజ్పేయి నగర్ కావచ్చు, షఫీల్గూడ కావచ్చు, అల్వాల్ కావచ్చు, బొల్లారం కావచ్చు, ఇవన్నీ ఆర్యూబీలు అన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తా అని చెప్పినప్పుడు ఇంకొక మాట కూడా చెప్పింది. ఇవాళ సికింద్రాబాద్ టు బొల్లారం రూట్లో కావచ్చు, మౌలాలి నుంచి సనత్ నగర్లో ఉండే ఉన్న రూట్ కావచ్చు, ఇవాళ సికింద్రాబాద్ నుంచి గడ్కేసర్లో ఉన్న రూట్ కావచ్చు, ఎక్కడెక్కడైతే పట్నము లోపల ఈ రైల్వే లైన్లు విస్తరించి ఉన్నాయో ఎక్కడ వీలైతే అక్కడ అటుపక్క ఇటుపక్క రోడ్డు ఉన్నప్పుడు ఆర్యూబీలు కొట్టండి, హెవీ వెహికల్స్ లేకపోకపోయినప్పటికి కూడా లోకల్గా టూ వీలర్స్ కావచ్చు, ఆటోలు కావచ్చు, కార్లు కావచ్చు, అవి కనుక పోగలిగితే ఈ ట్రాఫిక్ సమస్య నుంచి దూరమైనటువంటి ఆస్కారం ఉందని చెప్పినాం. ఆఫీసులలో పనిచేసే దానికంటే కూడా ఈ ట్రాఫిక్ జాములలో అలసిపోయి చాలా ఎక్కువ ఉందని చెప్పి వారికి చెప్పినప్పుడు వారు బాగా పాజిటివ్ స్పందించారు. రెండో అతి ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే ఎంఎంటీఎస్ రైలు మౌలాలి నుంచి మౌలాలి చెర్లపల్లి నుంచి వెళ్ళి ఇవాళ సన్నదారు ఉన్నప్పటికి కూడా అవసరం ఉన్న కన్నా స్టేషన్ లేవు, అవసరం లేని కన్నా స్టేషన్ ఉన్నాయి. కాబట్టి నేనన్నాం, ఎక్కడ ప్యాసింజర్లు ఉంటారో అక్కడ మీరు రైల్వే స్టేషన్ పెట్టండి, వాటికి ఆదరణ దొరుకుతుంది. మీ రైళ్లు కూడా ఇన్ టైంలో రాకపోవడం వల్ల, ఈ టైంకి వస్తున్నటువంటి గ్యారంటీ లేకపోవడం వల్ల ఎవరు ఆదరిస్తలేరు. మీరు పక్కా ఎన్ని ట్రైన్లు నడుపుతారో, ఏ టైం నడుపుతారో మీరు ఇండికేట్ చేసి కనుక నడపగలిగితే బ్రహ్మాండంగా ఉండే ఆస్కారం ఉందని చెప్పడం జరిగింది. అదేవిధంగా metro rail system N D A Narendra Modi గారు వచ్చిన తర్వాత దాదాపు నాలుగు నగరాలకే పరిమితమైనటువంటి మెట్రో రైల్ పదహారు రాష్ట్రాలకు ఎక్కువ ఇచ్చి పదహారు మెట్రో రైళ్లను విస్తరించిన ఘనత మనదే. కాబట్టి హైదరాబాద్లో ఇవాళ సికింద్రాబాద్ నుంచి వెళ్ళి మేడ్చల్ వరకు, జూబ్లీ బస్టాండ్ నుంచి వెళ్ళి షామీర్పేట వరకు, ఎల్బీ నగర్ నుంచి ఇవాళ హయత్ నగర్ వరకు ఇక్కడ ఆల్రెడీ ఎక్స్ప్రెస్ వేలు అవుతున్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వ డబ్బులతో ఇవాళ ఎక్స్ప్రెస్ వేలు అవుతా ఉన్నాయి. కాబట్టి ఈ ఎక్స్ప్రెస్ వేల నిర్మాణ సందర్భంలోనే మెట్రో కూడా ప్రొవిజన్ పెడితే కనుక మళ్ళీ మళ్ళీ ట్రాఫిక్ అంతరాయం ఉండదు ఒకటి, రెండోది ఖర్చు తక్కువ అయ్యేటువంటి ఆస్కారం ఉంది రెండు, మూడో తొందరగా పూర్తి అయ్యేటువంటి ఆస్కారం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ హైదరాబాద్లో మెట్రో వల్ల ఎంతో ఉపయోగం ఉందో అవన్నీ కూడా కూలంకషంగా వారు వివరించినప్పుడు తప్పకుండా మేము పాజిటివ్గా ఈ సికింద్రాబాద్ నుంచి వెళ్ళి సికింద్రాబాద్ వయా బోయినపల్లి వయా సుచిత్ర నుంచి మేడ్చల్ వరకు కానీ, ఇవాళ జూబ్లీ నుంచి వెళ్ళి వయా అల్వాల్ షామీర్పేటకు కానీ, అదేవిధంగా ఎల్బీ నగర్ వనస్థలిపురం నుంచి వెళ్ళి హయత్నగర్ కానీ, ఇవన్నిటి విషయంలో వారు పాజిటివ్గా స్పందించడం జరిగింది.